మా Ponnavolu సుధాకర్ రెడ్డి అని ఏదో మాట్లాడుతున్నాడు ఒకసారి చూద్దామండి.
ఇంకొక విచిత్రమైన కేసు అండి ఇది,
ఇప్పుడు ఎందుకంటే ఇతను ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్ పోస్ట్ ఇచ్చాడు జగన్. అంటే మహామేధావి అయి ఉంటాడు కదండి, లీగల్లో ఇంకా తోపు అయి ఉంటాడు ఇంకా కదా. కాబట్టి అతనికి అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చేశాడు. ఇప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఈ కేసులో ఒక ముఖ్యమైన పాయింట్ ఒకటి పట్టించాడండి, కీలకమైన పాయింట్. దెబ్బతో కేసు అంతా క్లోజ్. ఇంకా మొత్తం రఘురామ్ గారు పెట్టిన కేసుని కొడేస్తారు, ఈ జగన్ గారిని, పివి సునీల్ గారిని, వాళ్ళని వీళ్ళని మొత్తం అందరినీ నిర్దోషులకు వదిలేస్తారు. అలాంటి పాయింట్ కనిపెట్టాడండి. బాబ్బా బాబ్బా మతిపోయింది నాకు ఆ పాయింట్ ఏంటి మీరు కూడా చూడండి. సుధాకర్ చెప్పు.
విచిత్రమైన కేసు అండి ఇది. Legal, I'm only concern with legal aspects of the case. వారు పదకొండవ తేదీ రిపోర్ట్ మెయిల్ పంపిస్తారు, లెవెన్త్ పదకొండవ తేదీ రిజిస్టర్
రఘురామరాజు గారు పదకొండో తారీఖున కంప్లైంట్ లెటర్ మెయిల్ చేశారట. మెయిల్ ఏమండి అది
చేస్తారు. ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం వారు ఏం చెప్తారంటే, ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను లీగల్ ఒపీనియన్ పంపించాను, లీగల్ ఒపీనియన్ ఏం చేయాలా ఈ రిపోర్ట్ అని. Legal opinion some deputy director of prosecution ఉన్నట్టుంది. వారు లీగల్ ఒపీనియన్ పంపించి పదకొండవ తేదీ, చాలా ముఖ్యం ఇంపార్టెంట్, పదకొండవ తేదీ మెయిల్ వస్తుంది, పదకొండవ తేదీ కేసు రిజిస్టర్ చేయరు, పదకొండే లీగల్ ఒపీనియన్ పంపిస్తారు, పదకొండే legal, very very crucial legal opinion పంపిస్తారు. వారు పదకొండే లీగల్ ఒపీనియన్ తిరిగి పంపించేస్తారు. వారే సెక్షన్ వేసి ఈ సెక్షన్ కింద రిజిస్టర్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద రిజిస్టర్ చేసి అందరు ముద్దాయిల మీద చేసేయండి, త్రీ not seven పెట్టండి, చాలా అఫెన్సెస్ పెట్టి పెడతాడు. కానీ ఒక విచిత్రం, మళ్ళా వాళ్ళు మారుస్తారేమో డేట్స్ నాకు తెలియదు కానీ, బట్ Record is there.
అది అదే point.
నీకు వచ్చింది రిపోర్ట్ పదకొండవ తేదీ, చాలా ఇంపార్టెంట్. అప్పుడు దాకా
రిపోర్టు పదకొండో తేదీ వచ్చిందటండి. ఇప్పుడు లీగల్ పాయింట్ కనిపెట్టేసాడండి మా Ponnavolu సుధాకర్ రెడ్డి. ఈ రిపోర్ట్ కూడా మెయిల్ ద్వారా వచ్చింది. మెయిల్ త్రిపుల్ ఆర్ గారు మెయిల్ చేశారు.
నీకు రిపోర్ట్ రాలేదు కదా. లీగల్ ఒపీనియన్కి ఎప్పుడు రాసి ఉండాలి నువ్వు? పదకొండు రాసి ఉండాలి, పన్నెండు రాసి ఉండాలి, అవునా కదా? Common sense. పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాసి ఉన్నాడు ఈయన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్.
బాబా బా అయిపోయిందండి కేసు. పదకొండు కంప్లైంట్ రాకముందేనట పదో తారీఖునే లీగల్ ఒపీనియన్ రాసేటట. అంటే ఇదంతా వీళ్ళందరూ కుట్రతో కూడబలుక్కుని ముందే లీగల్ ఒపీనియన్ తీసుకుని ఆ ఇప్పుడు మీరు కేసు పెట్టండి అని గవర్నమెంటే ఇప్పుడు రఘురామరాజు గారితో కేసు పెట్టించారు అన్నట్టు మా సుత్తివేలు చెప్తున్నాడు సుత్తి.
అంటే బిడ్డ పుట్టక ముందే
బా
ఎంత మ్యానిపులేటెడ్ కేసు అంటే ఇది. నీకు అసలు రిపోర్ట్ వచ్చిందే పదకొండు.
ఇలాంటి పగుడిగాళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి పదకొండుకి పరిమితం అయిపోయాడండి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఎందుకు పనికిరాని ఓఎల్ఎక్స్ పీసులు. ఒక విషయాన్ని కరెక్ట్గా డీల్ చేయలేరు, ఒక విషయాన్ని కరెక్ట్గా సమర్థించలేరు, జరిగిన అన్యాయాన్ని ఒకవేళ ఏదైనా అన్యాయం జరిగితే ఇది అని ప్రజెంట్ చేయలేరు. ప్రతి ఒక్కడు పకుడిగడే ఉన్నాడు కూడా.
పదకొండు వచ్చిందట, పదో తారీఖున ఎలా లీగల్ ఒపీనియన్ పంపిస్తాడు, అయిపోయింది కేసు అన్నాడు. ఈ అసలు ఇది ఎలాగయ్యాడండి అడిషనల్ అడ్వకేట్ జనరల్?
కదా. పదకొండు నీకు రిపోర్ట్ ఇస్తే కలగన్నావా, సోదికి పోయినావా, లేకపోతే అంజనేసావా ఎక్కడైనా? పదో తేదీ నువ్వు లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు రిపోర్ట్ రాకముందే నువ్వు లీగల్ ఒపీనియన్ రాసి ఉంటావా?
నిజంగా అది వ్యాలిడ్ పాయింట్ అంటే ఇటు వెళ్ళి కోర్టులో అడగాలి ఈ పాయింట్. ఇక్కడే చెప్తున్నాడు, ఎందుకంటే జనాల్ని ఇంకా ఎరుపప్పలు చేసేద్దామని. అయితే పదకొండో తారీఖు రిపోర్టు పదకొండో తారీఖు రిపోర్టు మెయిల్ వచ్చింది మెయిల్ వచ్చింది అంటున్నాడు. రఘురామరాజు గారు ఇచ్చిన కంప్లైంట్ పదకొండు కాదండి, గవర్నమెంట్ వచ్చిన వెంటనే రఘురామరాజు గారు డీజీపీకి గుంటూరు ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చారు. ఎస్పీ కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారండి? ప్రస్తుతవేలు కల్చర్ బాగా సరి చేసుకుని చూడరు, ఇదిగో వన్ మంత్ బ్యాక్ ఇచ్చారా అప్పలరాజు. నెల రోజుల క్రితమే ఆయన వెళ్ళి గుంటూరు ఎస్పీకి కంప్లైంట్ ఇస్తే అప్పటి నుంచి దాని లీగల్ ఒపీనియన్ ఏంటి, నిజంగా జరిగిందా లేదా, ఆ జరిగిన దాని గాయాలు నిజమా కాదా, ఇవన్నీ పరిశీలించిన గుంటూరు ఎస్పీ గారు ఆ లోకల్ ఏదైతే లిమిట్స్లో జరిగిందో ఈ దాడి, ఆ లిమిట్స్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తారు, మాకు పలానా కంప్లైంట్ వచ్చింది, దీని మీద మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని. అప్పుడు ఆ పోలీసు వారు ఏమంటారంటే, ఓకేనండి, అదే కంప్లైంట్ ఒకటి మాకు కూడా ఇప్పించండి, మాకు స్టేషన్ హౌస్ ఆఫీసర్ నటరాజుతో కంప్లైంట్ ఇస్తే దాని మీద మేము చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం అని. దానికి ముందే ఆల్రెడీ ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఉంది కాబట్టి ఆ కంప్లైంట్ని లీగల్ ఒపీనియన్కి పంపించి, ఓకే లీగల్ ఒపీనియన్ వచ్చింది, ఇది కంప్లైంట్ మనం ఫైల్ చేయొచ్చు, ఎఫ్ఐఆర్ చేయొచ్చు, దీనిలో బాధ్యులుగా సునీల్ కుమార్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే ఆ పాల్ ఎవరు ఉన్నాడో ఆ పాల్ని, ప్రభావతి గారిని, వీళ్ళందరినీ కూడా యాడ్ చేయొచ్చు, వీళ్ళందరూ తప్పు కూడా ఉంది అని వాళ్ళు ముందుగా ఎంక్వైరీ చేసి ఆ ఆధారాలన్నీ వచ్చిన తర్వాత అప్పుడు ఎస్ ఈరోజు మేము వేయబోతున్నాం ఎఫ్ఐఆర్, ఆయన ఒక కంప్లైంట్ మాకు కూడా చేయమని అంటే అప్పటికప్పుడు మెయిల్ చేసాడు ఆయన. ఒరే ఇది కూడా పాయింటేనారా? ఇది ఒక పాయింటా? అది ఒక అడిషనల్ అడ్వకేట్ స్థాయిలో నువ్వు పట్టుకున్న పాయింట్ అది. మరి సిగ్గన్న వేయట్లేదురా మీ మొఖాలకే. ఆ రోజునండి నాకు వీటి మీద ఎందుకు ఇంత సిరాకంటే, నేను అందరినీ రెస్పెక్ట్ ఇస్తాను, కానీ ఈడు ఈడుగులాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారండి, వాళ్ళకి చచ్చిన రెస్పెక్ట్ ఇవ్వలేను నేను. ఎందుకంటే chandrababu naidu గారిని తప్పుడు కేసులో అరెస్ట్ చేస్తున్నప్పుడు ఈ బొకడాగాడే మెయిన్ కీ రోల్ అక్కడ పోషించింది. తప్పుడు ఆరోపణలు చేసేది, తప్పుడు ఆధారాలను ప్రవేశపెట్టేది, అందరినీ మ్యానిపులేట్ చేసింది వీడే. వీడితో పాటు సంజయ్ అని కూడా ఒకడు ఉండేవాడు, సిబిసిఐడికి అడిషనల్ డీజీపీ. వీళ్ళిద్దరూ కలిసి వైఎస్ఆర్సీపీ నాయకుల్లాగా ప్రెస్ మీట్లు పెట్టారు ఈ బొకడాగాళ్ళు. తిడుతున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే అప్పటి నుంచి ఆ కోపం అలా ఉండిపోయింది. ఇప్పుడు కేసు నమోదు చేయాలి, అది అడిషనల్ డీజీపీ పని, కోర్టులో వాదించాలి, అది ఈడి పని. వీళ్ళిద్దరికి ప్రెస్ మీట్లు పెట్టే పని ఏంటి?
అధికారాన్ని దుర్వినియోగం ఏ స్థాయిలో చేయాలో ఆ స్థాయిలో. అప్పుడు chandrababu naidu గారు జైల్లో ఉన్నారని మేము అందరం బాధపడతా ఉంటే ఈ బొగడాగాడు వీడు వచ్చి అంటాడు, రక్షణ లేదు జైల్లో అని చెప్పి అన్నారు. జైలు కన్నా రక్షణ ఏముంటుంది, పెద్ద పెద్ద గోడలు ఉంటాయి, కరెంట్ ఉంటుందని ఎట్టకారం అండి. అందరూ ఆ రోజున బాధలో ఉంటే పెద్ద ఆయన అన్యాయంగా అరెస్ట్ చేశారని ఈ ఈ సైకోగాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఎట్టకారాలు ఆడేవారు. అది ఇంకా అసలు రక్తం మరిగిపోయిందండి మాకైతే. అమ్మ ఏటి ఇంత దారుణంగా ఉంది ఈ రాష్ట్రం, ఎంత రాక్షస పాలన జరుగుతుంది అని ఎప్పటికప్పుడే మేము జరిగినన్ని బయట పెట్టేవాళ్ళు. చాసిపెట్టి కొట్టరండి జనం రెండు వేల ఇరవై నాలుగులో. ఈ సైకో వాళ్ళందరినీ చీపురుతో ఓటు చేసి మూలను పొగిటేశారు మా మూలని. అలాంటి దరిద్రం వరస్ట్ ఫెలోస్ అండి. వీడు వచ్చి ఇప్పుడు అంటాడు పదకొండో తారీఖున కంప్లైంట్ వస్తే పదో తారీఖున లీగల్ ఓపెన్. రే రే బుర్ర తక్కువ నీ, నువ్వు అసలు లాయర్ ఎలాగయ్యావురా బాబు నువ్వు? నెల రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చాడు ఆయన, డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాడు, గుంటూరు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాడు. అప్పటి నుంచి ఆధారాలన్నీ సేకరిస్తున్న ఏపీ పోలీసు వారు ఆధారాలన్నీ వచ్చిన తర్వాత అబా ఆధారాలన్నీ వచ్చాక అప్పటికప్పుడు మళ్ళీ ఇంకో కంప్లైంట్ మెయిల్లో ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ తీసుకుని ఎఫ్ఐఆర్ వేసాడు.
ఇంతకన్నా మ్యానిపులేటెడ్ కేసు ఇంకేం బయటపడతాయి?
Attempt murder case, ఖచ్చితంగా జైలు పోయే కేసు ఇది. ఎవడు ఎన్ని గిలగిల్లాడిపోయినా, ఎవడు కులం ముసుగు వేసేసుకున్నా, ఎవడు ఇంకోటి అన్యాయం జరిగిపోయింది మూడు సంవత్సరాల క్రితం అని నాటకాలు దొబ్బినా ఖచ్చితంగా జైలుకి పోయే కేసు అబ్బాయి ఇది. సాక్ష్యాలన్నీ ఉన్నాయి. అక్కడ ఈ గుంటూరు డాక్టర్ గారు ఇచ్చిన తప్పుడు నివేదిక తర్వాత రఘురామరాజు గారు వెళ్ళి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉన్న ఆర్మీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. మరి ఆర్మీ డాక్టర్లు మనం చెప్పినట్టు ఎనరగా వాళ్ళు క్లియర్గా ఇచ్చేసారు, వేలు ఇరిగిపోయిందట, కాలు వేలు చేతి వేలు, వేలు ఇరిగిపోయింది దాడి చేసిన దాని కారణంగా. ఏ స్థాయిలో చేసి ఉంటారు దాడి? ఆయన అప్పుడే బైపాస్ సర్జరీ చేయించుకున్నాడట హార్ట్కి, ఎవరో రఘురామరాజు గారు. ఆ విషయం తెలిసి ఆయన గుండెల మీద ఇంకోటి వచ్చి కూర్చున్నాడట. అంటే గుండెల మీద కూర్చుంటే గాయం ఏం కనపడదు బయటికి. ఒకవేళ అప్పుడే సర్జరీ అయింది కాబట్టి ఆగిపోతే మేము అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు రఘురామరాజు గారు అంటే అంతే కదా. అదే కదా దాని ప్రయత్నం, అది హత్య ప్రయత్నమే కదా. బైపాస్ సర్జరీ జరిగిందని కానీ విషయం గవర్నమెంట్కి తెలీదా? పోలీసు వాళ్ళకి తెలీదా? అలాంటి వ్యక్తి మీద గుండెల మీద కూర్చుని చంపేద్దాం ట్రై చేశారు. అన్నీ కూడా ఇండైరెక్ట్గా ఎలా చంపాలి ఏదో సినిమా చూసాను, డిటెక్టివ్ అని విశాల్ సినిమా. అందులో ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు మర్డర్లు చేసేస్తుంటారు కానీ కనీసం ఆవగించేంత ఆధారం కూడా దొరకదు. అన్నీ న్యాచురల్ డెత్ల్లో ఉంటాయి. వాళ్ళని మించిపోయిన సైకో బ్యాచ్ అండి ఇది. ఆధారాలు లేకుండా వాళ్ళకి వాళ్ళే చచ్చిపోయేలా చేస్తారు వీళ్ళు. వాళ్ళకి వాళ్ళే ఉరేసుకునేలాగా, వాళ్ళకి వాళ్ళే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేలా చేయగలుగుతారు వీళ్ళు. ఆ డిటెక్టివ్ సినిమాలో ఉన్న క్రిమినల్ నా కొడుకుల కన్నా ఘోరమైన క్రిమినల్స్ వీళ్ళు. ఖచ్చితంగా చట్టం వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలండి. రేపు పొద్దున ఇంకొక ఎవడో కూడా ఇంత దుర్వినియోగం చేయకుండా వీళ్ళే వాళ్ళందరికీ కూడా గుణపాఠంగా ఉండాలండి.
వీడు కనిపెట్టిన పాయింట్ చూడండి. నిజంగా ఎవడన్నా ఈయన నమ్మి కేసు ఇస్తే ఆ కేసు సంకలనం పోయినట్టే కదా. ఈయన్ని నమ్మితేని వీడు కనీసం విడాకుల కేసు కూడా వాదించలేడు. వీడు వీడు అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే వీడు రాష్ట్రానికి. క్లియర్గా ఉంది చూడండి, ఇక్కడ ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఇదిగో వన్ మంత్ బ్యాక్ టీవీ ఫైవ్లో వచ్చిన న్యూస్ ఇది, జగన్పై రఘురామకృష్ణ ఫిర్యాదు అని. ఈ నెల రోజులు ఎంక్వైరీ చేసేసిన కేసు అది. అప్పటికప్పుడే మెయిల్ వస్తే అప్పటికప్పుడే కేసు వేసేసి ఆ తప్పుడు కేసు వేసారు, తప్పుడు కేసు. ఇంకా ఎవరు మీరు చెప్పే అబద్ధాలు నమ్మేవాళ్ళు ఉన్నారు ఇంకా ఈ రాష్ట్రంలో?